జరిగించడానికి ఆ ఆకీషు అనే రాజు దగ్గర ఏం చేస్తాడంట? పిచ్చివాని వలె వెర్రివాని వలె ఉన్నాడు. నేనేం తప్పు చేశానయ్యా? తర్వాత అందుకు ఆకీషు, ఆ నీవు నా దృష్టికి ఎలా కనబడుతున్నాడు? దైవ దూత వలె కనబడుచున్నావని నేను ఎరిగిదును కనుక ఫిలిష్తీయుల సర్దారుల మనతో కూడా యుద్ధమునకు రాకూడదు. బాబు, నీ చేతికి రక్తం అంటుకోకూడదు. నువ్వు ఎలా కనబడుతున్నావు చెప్పండి, ఎలా కనబడుతున్నావు? దైవ అందరు చెప్పండి, ఎలాగా? మనం పిచ్చివాడు అనుకుంటున్నాం, వెర్రివాడు అనుకుంటున్నాం. నీ ప్రాణాలు రక్షించుకోవాలంటే ఒక్కొక్కసారి మనం ఎలా కనబడాలి? అది వెర్రివాడు మళ్ళీ ఏంటి, పని ఉందా, పని పని పాట లేదా, నాలుగు గంటలు మూడు గంటలు వేసి వెళ్ళిపోతున్నారు. నిజమే, ఏమీ లేదు మనకి. మనకున్న పిచ్చి ఏంటంటే మన ప్రాణాలను కాపాడుకోవడం, ఇతర ప్రాణాలను రక్షించమని ప్రార్థన చేయటం. ఆమేన్ చెప్పా. నీ ప్రాణాన్ని కాపాడుకోవడానికి, ఇతరుల కొరకు ప్రార్థించడానికి దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు. ఇది ఎవరికి తెలీదు, రా దావీదుకి తెలుసు. శత్రువైన ఆకీషు అంటున్నాడు, బాబు నువ్వు దేవుని దూతల్లాగా కనబడుతున్నావు కనుక నీవు మాతో పాటు యుద్ధానికి రావద్దు. అంటే అక్కడ ఎంత యుక్తిగా దావీదు అక్కడ ఉన్నట్టుగా మనం జ్ఞాపం చేసుకుంటున్నాం. తన ప్రాణం కాపాడమే కాకుండా దేవుని యొక్క సన్న తన పితరుల ప్రాణాన్ని కూడా కాపాడు. తర్వాత చదువు.
కాబట్టి ఉదయమున నీవును నీతో కూడా వచ్చిన నీ యజమానుని సేవకులను త్వరగా లేవవలెను.
కాబట్టి నీవు ఉదయాన్నే నీవును నీతో కూడా వచ్చిన నీ యజమాని సేవకులు త్వరగా లేచి వెళ్ళిపోండిరా బాబు. ఎంత అదృష్టం, నువ్వు మాతో యుద్ధం చేయొద్దు కనుక నీవు నీతో ఉన్నవారందరూ కూడా నువ్వు బ్రతకాలంటే తెల్లారుగానే చీకటి ఉండగానే లేచి వెళ్ళిపోమన్నాడు. ఈ రోజున నీవు నేను కూడా ఆకీషు అనే శత్రువైన రాజు నీ దగ్గర ఆయన చేతిలో పడిపోయావు. ఆయన చేతుల్లోకి వెళ్ళిన తర్వాత మన ప్రాణాలతో తిరిగి వస్తామనే యొక్క హోప్స్ లేకపోతే ఆలోచన లేదు. కానీ అదే రాజు అంటున్నాడు, తెల్లారుగానే వెళ్ళిపో, నీవుతో పాటు నీతో పాటు వచ్చిన జనాంగం కూడా వెళ్ళిపో. ఈ రోజున నీవు నేను కూడా దేవుని దగ్గరికి వస్తే నీవు ఒకవేళ ఏ గండం ఉందో, ఏ సమస్య ఉందో కొన్ని దర్శనాలు చూపిస్తాడు. నేను ఈ రోజున అట్టి కృప చేత నిన్ను నింపబడాలి.